డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరం మండలం ఠానే లంక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో రాష్ట్ర ఫుడ్ కమిషనర్ సభ్యులు జక్కంపూడి కిరణ్, అంబేద్కర్ కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షులు ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్, తూర్పు గోదావరి జిల్లా వైసీపీ యువజన అధ్యక్షులు జక్కంపూడి గణేష్ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ మాట్లాడుతూ నాడు ఎన్నో అవమానాలను ఎదుర్కొన్న అంబేద్కర్ అన్ని వర్గాల ప్రజలకు రాజ్యాంగం ద్వారా హక్కులు కల్పించారన్నారు. నేడు అన్ని వర్గాల ప్రజలు కలిసి కార్యక్రమంలో పాల్గొంటున్నారని, నాడు అంబేద్కర్ త్రాగడానికి మంచినీళ్లు ఇవ్వని సమాజంలో అంటరానితనాన్ని, అపశృతిని ఎదుర్కొన్నారన్నారు.
బిఆర్ అంబేద్కర్ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలోనే కాదు. అంటే ప్రపంచ మేధ టీచర్లు చెప్పే ఉంటారు కదా, చిన్నప్పుడు ఆయన చదువుకునే పరిస్థితులు ఎంత దుర్భరంగా ఉండి అంటే అంటరానితనం, సాటి మనిషిని ముట్టుకోవడానికి లేదు. ఇందాక పాప చెప్పింది కదా, నీళ్లు కూడా చెరువులో తాగనివ్వని పరిస్థితులు, అంత దుర్భరమైన పరిస్థితులు. చదువు కూడా మీలా క్లాస్ రూమ్లో కూర్చుని చదువు. ఆయన రాజ్యాంగం అనే ఆయన దగ్గర ఉన్న తెలివితేటలన్నింటినీ కూడా భవిష్యత్తులో నేను అనుభవించిన కష్టాలు కానీ, నేను చూసినటువంటి సంఘటనలు కానీ నా తర్వాత తరం ఎవరు కూడా చూడకూడదు. వాళ్ళందరికీ కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా సమానమైన హక్కు ఉండాలి. జీవించే హక్కు, గాలి, నీరు అన్నీ కూడా అందరికీ సమానమే, అంతే కదా.